Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
తాళ్లూరు మండలంలోని దారంవారిపాలెం గ్రామానికి చెందిన ఇరవై ఒక్క సంవత్సరాలు వయసు గల మేడగం చంద్రశేఖర్ రెడ్డి అనే యువకుడు ప్రమాదవశాత్తు బావిలో పడి మృతి చెందడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే తాళ్లూరు మండలంలోని దారంవారిపాలెంలో నిన్న మధ్యాహ్నం సుమారు మూడు గంటల సమయంలో మృతుడు పొలంకు వెళ్లినట్లు, పొలం దగ్గర దిగుడు బావిలోనికి మంచినీళ్లకు వెళ్లినట్లు, ప్రమాదవశాత్తు కాలు జారి నీళ్లలో పడి ఈతరాగా మునిగి చనిపోయినట్లు, ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకి బావిలోని మృతుడి శవంను బయటకు తీసినట్లు తండ్రి మేడగం బాలిరెడ్డి ఫిర్యాదు మేరకు Taluru A S I G Mohan Rao case నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతుడు B Tech second year I P university Punjab రాష్ట్రంలో చదువుతున్నట్లు సమాచారం.